అరే రే, ఇంట్లో ఎక్కడా వీళ్ళు ఎవరు కనపడటం లేదే, అసలు ఎక్కడికి పోయినారు వీళ్ళు? అరే రూమ్లో ఉన్నట్లున్నారు. రెడీ ఏం ఇద్దరు రెడీ అవుతున్నారు, ఏం కథ?
మేము ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్ళడానికి ఇద్దరు మాట్లాడుకొని మిమ్మల్ని విడిచిపెట్టి పోదామని రెడీ అవుతున్నాం.
ఓహో, ఏంటో అది?
బాబా టెంపుల్.
ఓహోహోహో, సరే సరే, జాగ్రత్తగా వెళ్ళరండి.
సో ఓకే,
బాయ్.
వ్లాగ్ అంతా చూపించేస్తాను.
ఓకే.
నేను మా అత్తయ్య ఇంకా టెంపుల్కి స్టార్ట్ అయిపోయి వచ్చేసామన్నమాట. టూ వీలర్ పార్క్ చేసి టెంపుల్కి ఎంటర్ అవ్వాలని వెళ్తున్నాము నేను అత్తయ్య. అక్కడ వెళ్ళి చూస్తే టెంపుల్లో సంతోషి మాత అందరూ ఉన్నారనమాట. కాకపోతే హడావిడిగా హడావిడిగా వెళ్ళాము, ఎందుకంటే హారతులు స్టార్ట్ అయిపోయాయి. ఇంకా అలాగే పైకి ఎక్కాలన్నమాట టెంపుల్కి. Right side Santoshi Mata, left side Manjunatha Swamy. So టెంపుల్కి హడావిడిగా వెళ్ళి వచ్చేసిన తర్వాత మనము మంజునాథ స్వామి దర్శనం చేసుకోవచ్చు. కాకపోతే ఎక్కడ టెంపుల్స్లో ఈ మధ్య మొబైల్ అలౌ లేదు కాబట్టి నేను యాక్చువల్ విగ్రహం చూపించలేకపోయాను సాయిబాబాది. కొన్ని ఒక 15-16 స్టెప్స్ ఉంటాయి, అవి ఎక్కాలన్నమాట. మా ఇంటికి దగ్గరలో ఉంది ఇది అరకెరే సాయిబాబా టెంపుల్, చాలా ఫేమస్ అండ్ పాపులర్ కూడా. ఇన్ కేస్ ఎవరన్నా నియర్ బై ఉంటే పక్కా విజిట్ చేయండి, చాలా బాగుంది టెంపుల్. కాకపోతే కొంచెం స్ట్రిక్ట్ టెంపుల్. ఇంకా టెంపుల్కి ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకు దుని ఉంది. ఇంకా దునికి చుట్టూ వేసేసి వచ్చేసాము. ఇంకా ప్రే చేసేసుకొని ఇక్కడ మనకు గ్రాస్ అంతా ఎలిఫెంట్ షేప్స్లో, తర్వాత కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో కట్ చేసి ఉంచారనమాట. చూడడానికి చాలా బాగుంది. పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇక్కడ కొంచెం లొకేషన్ ఉంది. తర్వాత గోశాల ఉంది ఇక్కడ. ఇంకా మంజునాథ స్వామి టెంపుల్కి వెళ్ళే ముందర ఇక్కడ ఒక శివలింగం పెట్టి తర్వాత వాటర్ వేస్తారు అక్కడ బ్యాక్ సైడ్. వేస్తే ఇక్కడ ఈ షవర్లో నుంచి వచ్చి శివలింగం మీద పడుతుంది అనమాట. సో అలా వాటర్ వేస్తున్నారు, ఇక్కడ వచ్చి డ్రాప్ బై డ్రాప్ పడుతుంది. ఇది కొంచెం బాగా అనిపించింది. మా అత్తగారు కూడా వేశారు ఇక్కడ వాటరు. ఇంకా తర్వాత మంజునాథ స్వామి టెంపుల్కి ఎంటర్ అయిపోతున్నాము. శివుడు కూడా చాలా బాగున్నారనమాట. బాగా ప్రశాంతంగా ఉండింది టెంపుల్ అంతా, చాలా స్పేషియస్గా ఉంది. మస్ట్ విజిట్ అని చెప్తాను. ఇంకా గోశాల చూసేసుకొని ఇంకా అలాగే ముందు వెళ్ళిపోతే మనకు ప్రసాదం, బాబా గుడికి వెళ్ళిన తర్వాత ప్రసాదం మస్ట్ అండ్ should. ప్రసాదం మాత్రం మిస్ అవ్వము. ప్రసాదం ఏమి ఇచ్చారంటే ఉప్మా, దొడ్డు రవ్వ ఉప్మా ఇచ్చారు. మా ఆయనకు మా అత్తకు ఈ ఉప్మా అంటే చాలా ఇష్టం అన్నమాట. సో ఇంటికి తీసుకొని వచ్చి అందరూ కూర్చొని తిన్నాము. ఇంకా సంతోషి మాత టెంపుల్కి వెళ్ళిపోయి ఇక్కడ ఒకసారి అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా మేము తిరిగి ప్రయాణం స్టార్ట్ చేసాము మా ఇంటికి. ఆఫీస్ చూసుకొని ఆఫీస్ వర్క్ ముగించుకొని నేను అత్తయ్య మాత్రమే వెళ్ళాం టూ వీలర్లో. మా ఆయన వర్క్ చేస్తుంటే ఇంకా రిటర్న్ వచ్చి చూస్తే ఇక్కడ పిల్లలు ఆడడానికి కూడా చక్కగా ఉంది. అంతే అండి మా Thursday vlog. Thanks for watching. Subscribe to SumahasVlogs. మీరు కూడా మీ అత్తలతో అలా వెళ్ళి ఏదో ఒక దర్శనం చేసుకొని కమెంట్ చేయండి. Thank you.